ఈరోజు నేను పర్పుల్ వంకాయ వండుతున్నానండి, చూపిస్తాను. ఈ స్పూన్తో ఆయిల్ స్పూన్తో ఆయిల్ వేసాను, ఒక స్పూన్ ఆయిల్. వేడెక్కిన వేడెక్కిన తర్వాత లవంగం, చెక్ దాల్చిన చెక్క రెండు వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఆనియన్, అల్లం వెల్లుల్లి, కరివేపాకు వేస్తున్నాను. లవంగం, చెక్క, కట్ చేసిన ఉల్లిపాయలు, కరివేపాకు వేసాము. ఇప్పుడు పర్పుల్ వంకాయలు వేస్తున్నానండి. ఇవి ఆయిల్లో కలుపుదాము. ఇది పావు కేజీ ఉందండి. దీనికి వన్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను నేను. పావు స్పూన్ కొంచెం పైన ఆ స్పూన్ అవుతుందండి ఇది. పసుపు వేసాను. ఇప్పుడు కారం వేస్తున్నాను. వన్ స్పూన్ వేసాను. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. One one and half spoon కారం. ఇలా లవంగంతో వండి చూడండి, లవంగం దాల్చిన చెక్కతో వండి చూడండి, బాగుంటుంది టేస్టీ పర్పుల్ వంకాయ. కలుపుకుందాము. దీంట్లో కొద్దిగా నీళ్ళు వేద్దాము, మగ్గించుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ అయితే కర్రీ రెడీ అవుతుందండి.